ఈ వీడియోలో ఏపీలోని మెగా DSC సో ఫ్రెండ్స్ తాజా అప్డేట్స్ అయితే మనకి రావడం జరిగింది. మెగా DSCకి సంబంధించి ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా చిన్న వీడియో ఇది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. నవంబర్ ఆరవ తేదీ విడుదల కావాల్సిన మెగా DSC వాయిదా పడడం అయితే జరిగింది. దీని గల ప్రధాన కారణం ఏమిటి అని అంటే ఎస్సీ వర్గీకరణ అనేసి అయితే మనం చెప్పుకోవచ్చును. అయితే ఇప్పట్లోని ఇది జరిగే అవకాశం అయితే లేనట్లు మనకైతే కనిపిస్తుంది. ఏపీ DSC గుడ్ న్యూస్ రెండు వేల ఇరవై నాలుగు ప్రతి సంవత్సరం మెగా DSCని నిర్వహిస్తామనేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరుగుతుంది. తమ ప్రభుత్వం ఉన్నప్పుడు పదకొండు సార్లు DSC వేశామని అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, దీని ద్వారా ఒకటి పాయింట్ యాభై లక్షల మంది టీచర్లను నియమించడం జరిగిందనేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్నటువంటి టీచర్ పోస్టులన్నీ కూడా DSC ద్వారా ఫిల్ చేస్తామనేసి ఏపీ DSC గుడ్ న్యూస్ని అయితే మనకి రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరంలోని చెప్పడం జరుగుతుంది. టైం టేబుల్ ప్రకారం నోటిఫికేషన్లు అనేది ఇస్తామని హామీ కూడా ఇవ్వడం జరిగింది. జూన్ నెలల్లోని సో ఫ్రెండ్స్ నాటికి నియామకాలు అనేది అన్నీ కూడా కంప్లీట్ చేసేందుకు లోకేష్ గారు అయితే చర్యలు అయితే తీసుకుంటున్నారనేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ DSC పోస్టులకు సంబంధించి పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులతో మెగా DSCపై సీఎం తొలి సంతకం అయితే చేయడం జరిగింది. చాలామందికి ఈ విషయం అయితే తెలిసిందే. సో ఫ్రెండ్స్, ఈ పోస్టుల వివరాలు ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మనం ఏపీడిఎస్సి న్యూస్ నోటిఫికేషన్ ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు S G T, S A, T G T, P G T, principal ఉద్యోగాలను అఫీషియల్గా మనమైతే విడుదల చేయడం అయితే జరిగింది ఏపీ సర్కార్. మెగా DSCలోని ఈ పోస్టులకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ చూసుకోవచ్చును. ఎస్జిటి ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి పోస్టులు, పీఈటీ నూట ముప్పై రెండు పోస్టులు, ఎస్ఏ ఏడు వేల ఏడు వందల పాతిక పోస్టులు, టీజీటీ పదిహేడు వందల ఎనభై ఒక్క పోస్టులు, పీజీటీ రెండు వందల ఎనభై ఆరు పోస్టులు, ప్రిన్సిపల్ యాభై రెండు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి ఈ మెగా DSCలో. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఏజ్ లిమిట్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని నలభై రెండు సంవత్సరాల లోపు ఉండే ప్రతి ఒక్కరు కూడాను అర్హత కలిగి ఉంటారు అనేసి అయితే మనకి ఇవ్వడం జరిగింది ఏజ్ లిమిట్స్. సో ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ఈ ఇవన్నీ ఎవరైతే కలిగి ఉంటారో అలాంటి వారు కంపల్సరిగా ఈ మెగా DSCకి సంబంధించి నోటిఫికేషన్ రాగానే కంపల్సరిగా మీరైతే అప్లై చేసుకుంటారనేసి ఈ వీడియో ద్వారా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే మెగా DSCకి సంబంధించి. సో ఫ్రెండ్స్, కొత్త నోటిఫికేషన్ రాగానే కంపల్సరిగా మన ఛానల్లో వీడియో ఉంటుంది. ప్రతి ఒక్కరికి అర్థమైంది అనేసి అనుకుంటున్నాను. మంచి అప్డేట్తో కలుద్దాం. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Bye friends, have a nice day అందరికీ.